తెనాలి రామకృష్ణ కథలు బాల్యం part one. అది సాంతారా ఊరు. గార్లపాటి రామయ్య లక్ష్మమ్మలకు ఎన్నో రోజుల తర్వాత పుట్టిన పుత్రుడే మన తెనాలి రామకృష్ణ. కానీ గార్లపాటి రామయ్యకు కొన్ని రోజుల తర్వాత అస్వస్థతకు గురై మరణించారు. ఆ తర్వాత తెనాలి రామకృష్ణ ఇంకా వారి అమ్మగారు ఎంతో దిగులు చెందారు. కానీ తెనాలి రామకృష్ణకు పరిస్థితి ఏంటో ఏమీ అర్థం కాకపోయేది. రామకృష్ణకు బాధగా అనిపించినా కూడా అయోమయంతో ఉండేవాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి వారి పరిస్థితి ఏమీ బాగోలేదని తెనాలి రామకృష్ణ వారి మామయ్య వారి సొంత ఊరు అయిన విజయనగరానికి తీసుకువెళ్లారు. తెనాలి రామకృష్ణ రోజు రోజుకి చదువు సంధ్య లేకుండా బలాదూరుగా అల్లరి పిల్లవాడు తయారయ్యాడు. రామకృష్ణ ఎలాగైనా ఒక మంచి బాలుడు, విద్యావంతుడు, లక్షణమైన అబ్బాయి కావాలని వారి మామయ్య వారి ఊరిలో ఉండే గురుకులంలో చేర్చారు. కానీ రామకృష్ణ అల్లరి అక్కడ కూడా తగ్గలేదు. గురువు గారిని ఎదిరించేవాడు. ఇతర విద్యార్థులను కూడా తన మాటలతో నవ్వించేవాడు. ఇక రామకృష్ణని బడిలో నుంచి కూడా తీసేశారు. ఆ తర్వాత ఒకరోజు రామకృష్ణ వాళ్ళ మామయ్య మామిడి పండు తింటుంటే ఎలాగైనా దాన్ని తినాలని ఇలా అంటాడు, అమ్మ మామయ్య విషపూరితమైన మామిడి పండు తింటున్నాడు అని అన్న వెంటనే వాళ్ళ మామయ్య మామిడి పండును విసిరేస్తాడు. ఇంకేముంది, రామకృష్ణ ఆ పండును పట్టుకుని, మామయ్య నేను చమత్కారం చేశాను, ఇది మంచి పండే, నేను తినేస్తాగా అని తింటాడు. ఇలా రామకృష్ణ ఏదో ఒక తుంటరి పని చేసి ఏదో ఒక తిట్లు తింటూ ఉండేవాడు. వాళ్ళమ్మకి రామకృష్ణ మీద ఎంతో దిగులు ఉండేది. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఇంకా రామకృష్ణ అల్లరి తగ్గనే లేదు. అలా రామకృష్ణ ఒకరోజు ఊర్లో ఆడుకుంటూ ఉంటే ఆయన్ని ఒక సాధువు చూసి, భలే ఉన్నాడే ఈ అబ్బాయి, ఏమి తేజస్సు, వీడు ఏదో ఒకరోజు గొప్పవాడు అవుతాడు, కానీ వీడేంటి ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు అనుకుని తెనాలి రామకృష్ణను పిలుస్తాడు. రామకృష్ణతో ఇలా అంటాడు, నువ్వు ఇలా ఉండకూడదు, ఎంతో గొప్పవాడి అవ్వాలి. ఇప్పుడు రామకృష్ణ ఇలా అంటాడు, నాకు ఇవేవి తలకెక్కవు గురువుగారు. తర్వాత సాధు ఇలా అంటాడు, నేను నీకు ఒక మంత్రోపదేశం చేస్తాను, నువ్వు ఈ ఒక్క మంత్రాన్ని నిష్ఠతో శ్రద్ధతో మీ ఊర్లో ఉన్న కాళికా అమ్మవారి గుడిలో జపించి సాధన చెయ్యి, అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తుంది అని చెప్తారు. ఆ తర్వాత తెనాలి రామకృష్ణ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? ఇది పార్ట్ టూ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.